అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కార్యసాధకులు అంటే అచీవర్స్ యొక్క లక్షణాలు ఏంటి, ఎవరు అనుకున్నటువంటి పనిని, తలపెట్టినటువంటి కార్యాన్ని సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు, అలా పూర్తి చేయాలని అంటే ఏ విధమైనటువంటి లక్షణాలని మనం కలిగి ఉండాలి, ఏ విధమైనటువంటి లక్షణాలని మనం ఆచరించాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏదైనా కార్యాన్ని తలపెడితే కొంతమంది దాన్ని పూర్తి చేస్తారు, కొంతమంది మధ్యలో విడిచిపెడతారు, కొంతమంది అనుకుంటారు కానీ దాన్ని కనీసం ప్రారంభించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఈ ప్రారంభించలేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వీళ్ళ మాటల మనుషులు, చేతల మనుషులు కాదు. మాటలు కోటలు దాటిస్తారు కానీ పనిని మాత్రం కనీసం మొదలుపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఏంటి, ఏ కారణంతోనంటే వాళ్ళకి సెల్ఫ్ డౌట్, వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేకపోవటం. ఆ కారణం చేత వాళ్ళు ఏ విధంగానూ ఆ పనిని ముందుకు తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. నేను చేయగలనా, నేను పూర్తి చేయగలనా, నాకు అంత సామర్థ్యాలు ఉన్నాయా, నాకు పరిస్థితులు అనుకూలిస్తాయా, ఎవరైనా సహకరిస్తారా సహకరించరా, నష్టపోతే నా పరిస్థితి ఏంటి, నేను అనుకున్నది చేయలేకపోతే దాని మీద ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులు కానీ లేదా దాని మీద ఇన్వెస్ట్ చేసినటువంటి సమయం కానీ ఇవన్నీ కూడా వృధా అయిపోతాయేమో, ఇలా రకరకాలైనటువంటి భయాలతో చాలామంది పనిని ప్రారంభించేటువంటి పరిస్థితి ఉండదు. పనిని ప్రారంభించాలని అంటే మనకి కావాల్సింది ఆత్మవిశ్వాసం కావాలి, దేన్నైనా సాధించగలను అనేటువంటి నమ్మకం కావాలి. ఎవరికైతే తన మీద తనకు నమ్మకం ఉంటుందో, ఆత్మవిశ్వాసం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా కార్యాన్ని సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సెల్ఫ్ డౌట్ని విడిచిపెట్టాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటటువంటి లక్షణం కనుక మనలో ఉంటే మనం కార్యసాధకులుగా నిలబడేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అది చేయకపోవడమే ప్రధానమైనటువంటి సమస్య కింద ఈరోజు సమాజంలో ఉంది. మరొకటి ప్రధానమైన అంశం ఏంటంటే రిస్క్ తీసుకునేటువంటి తత్వం. మనం కంఫర్ట్ జోన్లో ఉండిపోతే ఏ విధమైనటువంటి రిస్క్ తీసుకోకుండా పర్వాలేదు బాగానే ఉంది, ఈ జీవితం ఇలా నడిచిపోతే చాలు, గడిచిపోతే చాలు, ఇంకా అనవసరం ఏదైనా రిస్క్ చేస్తే ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి భయంతో చాలామంది ఉండిపోతారు. ఎవరైతే కంఫర్ట్ జోన్ని విడిచి కొంచెం రిస్క్ తీసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. అటువంటి రిస్క్ తీసుకునేటువంటి తత్వం మనలో ఉందా లేదా అన్నది ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నువ్వు చేసేటటువంటి పని మీద ఫోకస్ పెట్టి చేయటం అనేది చాలా ప్రధానమైన అంశం. ఏ పనినైతే నువ్వు చేయాలనుకుంటున్నావో ఆ చేసేటటువంటి పని మీద పూర్తిగా ఫోకస్ ఉండాలి.
అంటే ఆ పని గురించి పూర్తి అవగాహన నీకు ఉండాలి, దాన్ని ఎలా చేయాలో నీకంటూ ఒక ప్లానింగ్ ఉండాలి. ఎక్కడ కూడా డీవియేషన్ అనేది ఉండడానికి వీల్లేదు. కొంతమంది మల్టిపుల్ టాస్క్లు పెట్టుకుంటారు. అంటే ఒకటి రెండు పెట్టుకొని ఒకటి రెండు వరకు పర్వాలేదు. చాలామంది చాలా రకాలైనటువంటి వ్యాపకాలు పెట్టుకొని దేని మీద సరైనటువంటి ఫోకస్ పెట్టలేక, సమయాన్ని కేటాయించుకోలేక మరి మధ్యలోనే విడిచిపెట్టేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కరెక్ట్ విధానం కాదు. మనం పూర్తిగా ఫోకస్ పెట్టగలిగినటువంటి ఆ లక్షణం అనేది మనం అలవాటు చేసుకుని ఏది మనం పని చేసినా సరే మనం చేయాలనుకున్నటువంటి ఆ పనికి ఉపయోగపడే విధంగా మనం ప్లాన్ చేసుకోవటం అనేది చాలా ప్రధానమైన లక్షణం. అలాగే ఈ కార్యసాధకులకు ఉండాల్సిన మరొకటి పట్టుదల అనేది చాలా అవసరం. ఎందుకంటే ఏదైనా పని చేసేటప్పుడు అంత సవ్యంగా ఏమైనా జరగదు, అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయినా కూడా ఖచ్చితంగా అది చెయ్యాలి అనేటువంటి పట్టుదల చాలా అవసరం. పట్టుదల ఉంటే కానిది ఏదీ లేదు. అందుకని ఆ పట్టుదల మనలో ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అలాగే ఎక్కడ ఏది విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే నీరు గారిపోకూడదు. ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని, ఆ సమస్యని పరిష్కరించుకునేటువంటి ఆ విధంగా ముందుకెళ్ళాలని అంటే ఖచ్చితంగా మన పట్టుదల అనేది చాలా ప్రధానమైన అంశం. ఎలా వస్తుంది ఈ పట్టుదల? మనం పెట్టుకున్నటువంటి ఆ పని యొక్క ఇంపార్టెన్స్ ఏంటో మనకు తెలిస్తే, అది సాధించడం వల్ల వచ్చేటటువంటి ప్రతిఫలం ఏంటో మనకి కనుక తెలిస్తే ఖచ్చితంగా మనం ఈ పట్టుదలగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే సృజనాత్మకత అనేది చాలా అవసరం, క్రియేటివిటీ చాలా అవసరం. అంటే చేస్తున్నటువంటి పనిని రొటీన్గా కాకుండా కొంచెం వినూత్నంగా చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అందరూ నడిచేటటువంటి దారిలో కాకుండా మనకంటూ ఒక ప్రత్యేకత ఉన్నటువంటి దాంట్లో చేస్తే అది ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది. అంటే ఒక లక్షణం ఏంటంటే ఛాలెంజింగ్గా ఉండటం అనేది, ఛాలెంజ్ని తీసుకోవటం అనేది. చాలామంది ఏంటంటే అందరికీ సాధ్యపడంది చేయాలనేటువంటి తపన కొంతమందికి ఉంటుంది. సులువుగా ఏదైనా వాళ్ళు ఇష్టపడరు. ఏదైతే కొంచెం కష్టంగా ఉంటుందో దా అటువంటి వాటిని ఎంచుకుంటారు కొంతమంది పనులు చేయడానికి. ఎందుకంటే దానివల్ల ఈజీగా సక్సెస్ అవ్వచ్చు, ముందు కష్టపడినప్పటికీ కూడా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. నువ్వంటూ కొంతమందికి రోల్ మోడల్గా నిలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది, గౌరవం కూడా పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది, నీకంటూ ఒక గుర్తింపు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అబ్బా ఎవరికి సాధ్యం కానిది వాడు చేయగలిగాడురా అనేటువంటి ఒక పేరు వస్తుంది. సో ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయగలగాలి. మరొకటి బాధ్యత తీసుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. బాధ్యత అంటే అర్థం ఏంటంటే ఏ పని చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో ఆ పనిలో కష్టం కానీ నష్టం కానీ విజయం కానీ అపజయం కానీ నీదే అనేటువంటి బాధ్యత.
ఎవరైతే చేసేటటువంటి పనిలో విజయం కనుక వస్తే ఆ విజయాన్ని అందరికీ, ఆ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ పంచగలుగుతారో వాళ్ళు గొప్ప వ్యక్తుల కింద చెప్పబడతారు. అపజయం వస్తే అపజయానికి ప్రధానమైనటువంటి కారణం తనే అనేటువంటి, తన నిర్ణయాలు అనేటువంటిది, సరిగా మేనేజ్ చేయలేకపోయాను అనేటువంటి విషయాన్ని, పూర్తిగా ఎఫర్ట్ పెట్టలేకపోయాను, ఫోకస్ పెట్టలేకపోయాను అనేటువంటి దాన్ని వాళ్ళే మీద వేసుకునేటువంటి వాళ్ళు మంచి లక్షణం కలిగినటువంటి వ్యక్తులు. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్పటికప్పుడు ఇబ్బంది వచ్చినా, నష్టం జరిగినా, ఫెయిల్ అయినా మళ్ళీ భవిష్యత్తులో పుంజుకొని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ బాధ్యత తీసుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఈ ఈ లక్షణాలు ఎవరైతే తీసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క బలాలు ఏంటో తెలుసుకోగలుగుతారు, బలహీనతలు ఏంటో తెలుసుకోగలుగుతారు. అంటే అసెస్ చేసుకోగలరు వాళ్ళని వాళ్ళు. ఆ అసెస్ చేసుకునే వాళ్ళ యొక్క బలాలను బట్టి వాళ్ళ యొక్క ప్రణాళికలు ఉంటాయి, వాళ్ళ యొక్క పనులు ఉంటాయి. బలహీనతలు ఉంటే ఆ బలహీనతల్ని సరిచేసుకునేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తారు. అంటే సెల్ఫ్ అసెస్మెంట్ అనేది ఒక ప్రధానమైనటువంటి లక్షణం కార్యసాధకుల్లో ఉన్నటువంటి లక్షణం. ఈ ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి, ఈ విధమైనటువంటి ధైర్యం, తెగింపు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా ఏ పని తలపెట్టినా పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది ఏది చేసినా సరే సక్సెస్ అవుతూ ఉంటారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే డెడికేషన్ అనమాట. ఆ పని పట్ల వాళ్ళకు ఉన్నటువంటి శ్రద్ధ, పనిని దైవంగా భావిస్తారు వాళ్ళు. ఆ పని తర్వాత ఏదైనా సరే, ఆ తిండి కానీ పడుకోవడం కానీ ఏదైనా సరే ఆ పని తర్వాతే వాళ్ళకి చాలా డిసిప్లిన్ ఉంటుంది. ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని ఖచ్చితంగా చేస్తారు. ఉదయం లేవడం దగ్గర నుంచి పని పూర్తయ్యేటంత వరకు కూడా వాళ్ళకు చాలా ప్రణాళికాబద్ధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళ ప్రయారిటీస్ తెలుసు, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదో, దేనికి ఎంత సమయాన్ని వెచ్చించాలో, ఎక్కడ సమయం వృధా అవుతుంది, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. కొంతమంది చాలా పంక్చువల్గా ఉంటారు వాళ్ళు చేసేటటువంటి పనుల విషయంలో. ఆఫీస్కి వెళ్ళడం కానీ, బిజినెస్ విషయంలో కానీ టైం అంటే టైం మెయింటైన్ చేసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. కాబట్టి నువ్వు కూడా ఒక అచీవర్గా ఉండాలి అని అంటే ఛాలెంజ్లని ఫేస్ చేసుకుని, రిస్క్ తీసుకొని, నీ మీద నీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని, సృజనాత్మకంగా క్రియేటివిటీగా ఆలోచిస్తూ పూర్తి ఫోకస్ దాని మీద పెట్టి పట్టుదలతో ఎటువంటి సమస్య వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఫేస్ చేయగలను అనేటువంటి నమ్మకంతో, నీ మీద నీకు ఉన్నటువంటి నమ్మకంతో కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఏ పనినైనా సాధించగలుగుతావు. ప్రస్తుత సమాజంలో పరాజయం పొందే వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి పని మీద దృష్టి పెట్టకపోవడమే. ఇష్టమైనటువంటి పనిని ఎవరైనా చేస్తారు. ఇది ఏదైతే కష్టమైనటువంటి పని ఉందో ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకుని ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి పని మొదలుపెట్టిన తర్వాత అది ఇష్టమా అనేటువంటి మాటకి పక్కన పడేయాలి. నాకు ఇష్టం లేదు అనేటువంటి మాట తీసి పడేసి చేస్తున్నటువంటి పనిని ప్రేమించడం కనుక నేర్చుకోగలిగితే పూర్తిగా హార్డ్ వర్క్ కనుక చేయగలిగితే ఏ పనినైనా సరే మనం సాధించగలుగుతాం. అందుకని ఇష్టాన్ని పెంచుకోండి చేసేటటువంటి పని మీద, దాన్ని ప్రేమించండి, అప్పుడు ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. కాబట్టి అచీవర్గా నువ్వు ఉండాలి అని అంటే ఈ లక్షణాలని నువ్వు ఖచ్చితంగా పుణికిపుచ్చుకోవాలి. నీలో లక్షణాలు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకో. లేకపోతే ఇవన్నీ కూడా మనంతట మనం కృషి ద్వారా సాధించుకునేటువంటి లక్షణాలే, అందులో ఏ విధమైనటువంటి డౌట్ లేదు. మనిషి ఆ ఛాలెంజింగ్ తీసుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. వచ్చినటువంటి అడ్డంకుల్ని ఎదుర్కోగలగడం అనేది చాలా ప్రధానమైన అంశం. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మంచి కార్యసాధకులుగా నిలబడతారని నిలబడాలని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.